ఏపీలో భారీగా డెబ్బై వేల వాలంటీర్ల భర్తీ చేయనున్నారు. వీటికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, ఎంపిక విధానం ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలతో చూడండి. ఏపీలో నూతనంగా వాలంటీర్ల నియామకం జరగనున్న నేపథ్యంలో వాలంటీర్ పేరును సేవక్గా మార్చనున్నారు. ఇంతకు ముందు కేవలం ఒక వాలంటీర్కు యాభై ఇళ్లు ఉండేవి. ప్రస్తుతం వంద ఇళ్లు కేటాయించే అవకాశం ఉంది. ఏపీలో వాలంటీర్ నియామకాలకు గతంలో పదవ తరగతి అర్హత ఉండేది. ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం వస్తుంది. అఫీషియల్ సమాచారం కోసం మరి మరికొంత సమయం వేచి చూడాల్సిన అవసరం ఉంది. గతంలో వాలంటీర్ ఉద్యోగానికి ఐదు వేల రూపాయలు జీతం చెల్లించేవారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో వాలంటీర్ పోస్టుకు పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నూతన నియామకాల తర్వాత పదివేల రూపాయల వరకు జీతం పెంచడం జరుగుతుందని సమాచారం తెలుస్తుంది. గతంలో ఒక వాలంటీర్కు యాభై ఇండ్లను కేటాయించేవాళ్ళు. నూతన ప్రభుత్వ వివరాల ప్రకారం వంద ఇళ్లకు ఒక వాలంటీర్ని కేటాయిస్తారు అనే సమాచారం కూడా ఉంది. అఫీషియల్గా పూర్తి సమాచారం వచ్చే వరకు ఎన్ని ఇండ్లు కేటాయిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. గతంలో వాలంటీర్ వారానికి కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయం సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవారు. నూతన నియామకం సంబంధి సంబంధనలు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రతిరోజు సచివాలయం లేదా మండల ఆఫీస్ నందు నిర్వహించే మీటింగ్లకు హాజరు అవ్వాల్సి ఉంటుంది. వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ పని చేయాల్సి ఉంటుంది. వాలంటీర్ ఉద్యోగులకు మనం ఆన్లైన్ మాత్రమే దరఖాస్తు సమర్పించడానికి అవకాశం ఉంటుంది. కావున దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మరియు అప్లై లింక్ కింద ఇంకా మనకు దీనికి సంబంధించి పూర్తి నిబంధనలు విడుదల కావాల్సిన అవసరం ఉంది. కావున అప్పటి వరకు వేచి చూడాలి. ఇది ఆగస్ట్ మొదటి వారం లేదా రెండవ వారంలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం.